పక్కింటి వైఫైని హ్యాక్ చేసిన ఈ ఇండియన్ కి NASA హాల్ ఆఫ్ ఫేమ్ లో చోటు దక్కింది. NASA చరిత్రలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళందరి మధ్యలో ఈ 17 ఏళ్ల అబ్బాయి ఫోటో కూడా ఉంది. ఇతని పేరు యువరాజ్ గుప్తా. కాన్పూర్ లోని సరస్వతి విద్యా మందిర్ లో 11th class చదువుతున్నాడు. యువరాజ్ 6th class లో ఉన్నప్పుడే వాళ్ళ పక్కింటి వైఫైని హ్యాక్ చేయాలనుకున్నాడు. యూట్యూబ్ వీడియోస్ చూసి హ్యాక్ చేశాడు. అప్పుడే సైబర్ సెక్యూరిటీ ఇంకా హ్యాకింగ్ నేర్చుకోవాలన్న కోరిక అతనిలో పుట్టింది. కేవలం యూట్యూబ్ వీడియోస్ ఇంకా కొన్ని కోర్సెస్ తీసుకొని ఎథికల్ హ్యాకింగ్ నేర్చుకున్నాడు. 2024లో సైబర్ సెక్యూరిటీ వాళ్ళు యువరాజ్ ని దేశంలోని పలు రాష్ట్రాలకు పంపించి అక్కడి పోలీస్ ఆఫీసర్స్ కి సైబర్ సెక్యూరిటీ గురించి ట్రైనింగ్ ఇవ్వడానికి ఎంచుకున్నారు. మే 2025లో యువరాజ్ కి NASA నుండి ఒక అవకాశం దక్కింది. అదే NASA release చేసిన బగ్ బౌంటీ ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్ లో యువరాజ్ కి 2 వారాల్లో NASA యొక్క సబ్ డొమైన్ లో ఒక బగ్ దొరికింది. ఆ బగ్ ఎంత డేంజరస్ అంటే ఎవరైనా హ్యాకర్ NASA యొక్క అఫీషియల్ వెబ్సైట్ ని మిస్యూజ్ లేదా ఫ్రాడ్ చేయడానికి యూజ్ చేసే ప్రమాదం ఉంది. NASA వాళ్ళు ఇది చెక్ చేసినప్పుడు షాక్ అయ్యారు. యువరాజ్ యొక్క అనాలైసిస్ కరెక్ట్ అని తెలిపారు. దీంతో NASA వాళ్ళు యువరాజ్ కి ఒక అప్రిసియేషన్ సర్టిఫికెట్ ఇచ్చి అతని ఫోటో ఇంకా పేరుని హాల్ ఆఫ్ ఫేమ్ లో పెట్టారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కాంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.